అందరికీ నమస్కారం. నేను మీ ఎంఎస్. రాజ్యాంగ స్ఫూర్తి ప్రజాస్వామ్యానికి ప్రగతి. భారతదేశంలో పరాయి పాలన ఉన్నటువంటి భారతదేశం ఈరోజు ఈ స్వేచ్ఛ వాయువులు పీలుస్తున్నామంటే ఎంతోమంది త్యాగధనుల యొక్క ప్రతిఫలమే ఈరోజు మనం అనుభవిస్తున్న స్వేచ్ఛా వాయువులు అని చెప్పవచ్చు. అయితే రాజ్యాంగం అమల్లోకి రావడానికి, దాన్ని రచించడానికి 2 సంవత్సరాల 11 నెలల 18 రోజుల కాల సమయంలో భారతదేశంలో ఉన్నటువంటి కులాలు, మతాలు వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకొని భారతదేశంలో ప్రపంచంలోకెల్లా అతిపెద్ద లిఖిత రాజ్యాంగాన్ని మనకు అందించడం జరిగింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగ ముసాయిదా కమిటీకి చైర్మన్గా ఎన్నిక కావడం, ఎన్నికైన నాటి నుంచి భారతదేశ ప్రజలకు అనేకమైనటువంటి హక్కులను, విధులను కల్పించాలని చెప్పేసి రాజ్యాంగం రచించడంలో ఆయన మేధోశక్తి, ఆయన కృషి ఎంతో ఉందని చెప్పేసి మనం చెప్పవచ్చు. ఇక నేపథ్యం చూసినట్లయితే ఆ రోజు పూర్ణ స్వరాజ్ కానించి గణతంత్రం సాధించే వరకు అనేకమైనటువంటి చట్టాలు, అనేకమైనటువంటి పోరాటాలు, ఎంతోమంది త్యాగధనుల యొక్క గొప్ప పోరాట ఫలితంగా ఈరోజు మనం స్వాతంత్రం కానీ గణతంత్రం కానీ జరుపుకుంటున్నాం. అయితే భారత రాజ్యాంగంలో పొందుపరిచేటటువంటి అంశాలను మనం ఒక్కసారి పరిశీలించినట్లయితే మనకు ఈరోజు మనం అనుభవిస్తున్నటువంటి హక్కులు, ప్రాథమిక హక్కులని అమెరికా రాజ్యాంగం నుంచి, మనం ఏదైతే ఈరోజు చట్టాలు చేసుకుంటున్నామో పార్లమెంటరీ వ్యవస్థను బ్రిటిష్ రాజ్యాంగం నుండి, ఆ దేశం నుంచి, ఇక ఆదేశక సూత్రాలను ఐర్లాండ్ నుండి, ఈ విధంగా నా దేశ ప్రజలకు అట్టడుగు వర్గాల ప్రజలకు, దళితులకు, బహుజనులకు, మేధావులకు ఎలాంటి హక్కులు కల్పిస్తే వాళ్ళు స్వేచ్ఛగా జీవించగలుగుతారు, వాళ్ళు స్వేచ్ఛగా బతకగలుగుతారు అని చెప్పేసి వివిధ రాజ్యాంగాలను క్షుణ్ణంగా పరిశీలించి మనకి ఈరోజు హక్కులను, విధులను మనకు అందించడం జరిగింది. ఒక 14 ఒక ఆర్టికల్ చూసినట్లయితే ఒక 14 ఆర్టికలే చట్టం ముందు అందరూ సమానులే. ఈ దేశంలో పుట్టిన ప్రతి పౌరుడు, రాష్ట్రపతి మొదలు మామూలు వ్యక్తి కూడా చట్టం ముందు అందరూ సమానులే. ఆ విధంగా పొందుపరచడం. అంతేకాకుండా కుల, మత, వర్గాలు, వర్ణాలు అనే భేదం లేకుండా అస్పృశ్యత నివారించిన నాడే దేశం అభివృద్ధి చెందుతుందని చెప్పేసి 17 ఆర్టికల్ అనే అంశాన్ని పొందుపరచడం జరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతే అనేకమైనటువంటి హక్కులు. 19వ ఆర్టికల్ చూసినట్లయితే ఈరోజు మనం మన భావాన్ని, మన యొక్క భావ వ్యక్తీకరణను వ్యక్తపరుస్తున్నామంటే అది 19 ఆర్టికల్ ఉన్నటువంటి అంశాన్ని బేస్ చేసుకొని మనం మాట్లాడగలుగుతున్నాం. ఇక దేశంలో నువ్వు ఏ విధంగా ఎక్కడైనా స్వేచ్ఛగా జీవించగలుగుతున్నావు, నువ్వు బ్రతకగలుగుతున్నావు, నువ్వు మాట్లాడగలుగుతున్నావు, జీవించగలుగుతున్నావు అంటే అది రాజ్యాంగం కల్పించినటువంటి హక్కు. ఇప్పుడు మనం ఎక్కడ కూడా స్థిరపడుతున్నాం, ఎక్కడో పోయి మనం ప్రపంచ దేశాల్లో అన్నిటిలో మనం ఎక్కడొక్కడ దగ్గర స్థిర ఇంటిని నిర్మించుకుంటున్నాం, స్థిర నివాసం ఏర్పరచుకుంటున్నాం. వాటికి కూడా అందులో పొందుపరచడం ఒక కారణం. ఇంకా గణతంత్రం అంటే మనం జెండా పండుగ జరుపుకోవడమే, జెండా ఎగరవేయడమే కాదు, అందరూ సమానత్వం, సామాజిక సమానత్వం సాధించినాడే మనము ఆనాటి త్యాగధనులకు ఇచ్చినటువంటి గొప్ప మనం యొక్క విలువ అని చెప్పేసి చెప్పవచ్చు. ఇక దేశం అంటే మట్టి కాదోయ్, దేశం అంటే మనుషులు అన్నాడు గురజాడ మహాకవి. నిజంగా రాజ్యాంగ స్ఫూర్తిని తీసుకొని అందరూ సమానంగా, సమానత్వం దిశగా సామాజిక సమానత్వం, ఆర్థిక సమానత్వం సాధించినాడు, రాజ్యాంగ స్ఫూర్తిని కొనసాగించినాడు. అది మనం రాజ్యాంగానికి ఇచ్చిన విలువగా భావిద్దాం.
అనేకమైనటువంటి ఓటు హక్కు 21 సంవత్సరాలు నిండిన ప్రతి యువతీ యువకులకు ఖచ్చితంగా ఓటు హక్కు ప్రజాస్వామ్యంలో ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడినటువంటి ప్రజాప్రభుత్వం ఏర్పడాలని, ప్రజలే ప్రభుత్వాన్ని ఎన్నుకోవాలి, ప్రభుత్వంలో ప్రజల యొక్క భాగస్వామ్యం ఉండాలని, అంతేకాకుండా ఎలాంటి భేదాభిప్రాయాలు లేకుండా, కుల మత భేదాలు లేకుండా, వర్ణ భేదాలు లేకుండా, భాష భేదం లేకుండా 18, 21 సంవత్సరాలు నిండిన ప్రతి యువతి యువకులకు ఎలాంటి భేదాభిప్రాయం లేకుండా ఓటు హక్కు కల్పించడం జరిగింది. ఇక మహిళలకు 15వ ఆర్టికల్, 16వ ఆర్టికల్, అందులో అనేకమైన అంశాలని మహిళలకు పొందుపరచడం జరిగింది. వాళ్ళు ఈరోజు ఉద్యోగాలు చేస్తున్నా వాళ్ళకు ఇంకా అనేకమైనటువంటి గ్రాట్యుటీలు, మెటర్నిటీ లీవ్లు, ఇంకా మహిళలకు ఈరోజు అన్ని రంగాలలో రాణిస్తున్నారన్న రాజ్యాంగంలో లోబడి రాజ్యాంగానికి వెంబడి చేయాల్సిన అవసరం ఉంది. మహిళలు అన్ని రంగాలలో వాళ్ళు రాణించాల్సిన ఆవశ్యకత ఎంతో ఉంది. అటు రాజకీయ రంగాల్లో, ఇటు పారిశ్రామిక రంగంలో, ఇక ఎడ్యుకేషన్ సిస్టంలో అన్నిటిలలో మహిళలు ముందంజలో ఉండాలి. ఇక వారికి హక్కులు, ఇక ప్రాథమిక హక్కులు మనకు 11 విధులను మనం గుర్తెరిగి మనం బాధ్యతగా నడుచుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. దేశంలో కులాలకు, మతాలకు, ప్రాంతాలకు అతీతంగా జరుపుకునేవి రెండే రెండు పండుగలు. అది స్వాతంత్ర దినోత్సవం ఒకటైతే, గణతంత్ర దినోత్సవం రెండు. పరాయి దేశాల నుండి మనకు విముక్తి కలిగినందుకు మనం స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటే, భౌతికంగా మనకు స్వాతంత్రం లభిస్తే, గణతంత్ర దినోత్సవం నాడు మనకు ఆత్మ గౌరవం దక్కిందని చెప్పేసి మనం చెప్పవచ్చు. ఈరోజు ఆత్మగౌరవంగా తలెత్తుకొని బతుకుతున్నాము, తలెత్తుకొని జీవిస్తున్నాము, ఏదైనా మాట్లాడుతున్నామంటే గణతంత్ర దినోత్సవం అని చెప్పేసి ఆనాటి అనేక మంది అటువంటి స్వాతంత్ర సమరయోధులు, పోరాట యోధులు మనకు రాజ్యాంగం ద్వారా, స్వాతంత్రం ద్వారా అందించిన భిక్ష అని చెప్పక తప్పదు. ఎంతోమంది దేశంలో అనేక మంది ప్రాణాలు కోల్పోయి, ప్రాణాలు అర్పించి మన దేశానికి స్వాతంత్రం, రాజ్యాంగాన్ని అందించడం జరిగింది. ఈరోజు రాజ్యాంగ ఫలాలు మనం అనుభవిస్తున్నామంటే, మన హక్కులు విధులు అనుభవిస్తున్నామంటే వారు పెట్టిన భిక్ష అని చెప్పక తప్పదు.
గణతంత్రం మనకు లభించిందంటే అది ఒక ఆత్మగౌరవం, మన దేశానికి, మన దేశ ప్రజలకు ఆత్మగౌరవం లభించిందని చెప్పక తప్పదు. అందుకే అందరం మనిషిగా, భారతీయులుగా పుట్టాం, భారతీయుగానే బతుకుదాం. మనిషిగా పుట్టాం, మనిషిగానే బతుకుదాం. అందరూ సమానంగా బతికినాడు, అందరికీ సమానత్వం వచ్చినాడు ఈ దేశానికి నిజమైన స్వాతంత్రం, రాజ్యాంగం వచ్చింది, అమల్లోకి వచ్చిందని చెప్పేసి చెప్పుకుంటూ, అందరం భారతీయులుగా పుట్టాం, భారతీయులుగా చద్దామని చెప్పేసి చెప్పుకుంటూ అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.